అప్పు కావ్య దగ్గరికి వచ్చి నువ్వు బావగారిని చూసావో లేదో మాకు తెలియదు, కానీ నువ్వు పదే పదే అత్తయ్య గారి ముందు ఆ విషయం ఎత్తుతూ ఉంటే ఆవిడకి చాలా బాధ అనిపిస్తుంది. ఆవిడ మనసులోనే చాలా కుమిలిపోతుంది. ఆవిడ ఆరోగ్యం ఏమైపోతుందో అన్న బాధ కూడా నాకు కలుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవునక్క, బావ నీకు కనిపిస్తే ఇంటికి ఎందుకు రావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో ఆవిడకి అర్థం కాక ఆవిడ అనారోగ్య పాలవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య ఇంత బాధపడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నాకు బాధగా ఉండదా, నా కొడుకు ఏమైపోయాడో ఎక్కడ ఉన్నాడో తెలియదు కదా, వాడేమో బ్రతికే ఉంటున్నాడు అని నువ్వు అంటున్నావు, కానీ నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాడు, నాకు ఎందుకు కనిపించటం లేదు, నా కళ్ళ ముందుకు ఎందుకు రావటం లేదు, వాడు ఎక్కడ ఉన్నాడో నాకైనా కాస్త చెప్తే నేను చూస్తాను కదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినేసరికి అక్కడ ఉన్న కావ్య అయితే అవును అతను బ్రతికే ఉన్నారు కానీ గతం మర్చిపోయారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుసి చెప్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం కోపంలో నేను నిజం చెప్పేశానే ఇప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్యని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం కావ్య నువ్వేమంటున్నావు అని చెప్పేసి అయితే మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవునత్తయ్య, ఆయన గతం మర్చిపోయారు, ఇప్పుడు గతం మర్చిపోయి వేరే దగ్గర ఉంటున్నారు, నేను మీకు రేపే అతన్ని చూపిస్తాను సరేనా, మీరు ఏమీ బాధపడకండి, మీరు అనారోగ్య పాలు కాకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి నా కొడుకు బ్రతికే ఉన్నాడా, నా కొడుకు గతం మర్చిపోయాడా, ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం నేను మీకు రేపే అతన్ని చూపిస్తాను అని చెప్పేసి అయితే మాట ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.